నమస్తే. ప్రస్తుతం మనతో పాటు దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. ఆగస్టు మాసంలో కన్యా రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఆగస్టు మాసం అందులోనూ విశేషంగా శ్రావణ మాసం కన్యా రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఓవరాల్గా ఎలాంటి సిచ్యువేషన్స్ వీళ్ళ చుట్టూ తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి?
మంచి విషయమే అడిగారు. కన్యా రాశి వాళ్ళకి ఈ శ్రావణ మాసంలో అన్ని ప్రతిబంధకాలు, ఇతి బాధలు. ఒక మాటలో చెప్పాలి అంటే వాళ్ళు మంచి మాట్లాడినా కూడా చెడే ఎదురవుతుంది. వీళ్ళు మంచి ఆలోచన, మంచి అవగాహనతోటి, మంచి మనసుతోటి మంచి సలహా ఇచ్చినా కూడా అది తప్పైపోతుంది అవతల వాళ్ళకి, ఎదుటి వాళ్ళకి రివర్స్ అవుతుంది కూడా. అదే అంటారు ఉచిత సలహా ఇవ్వద్దు అనేది.
ఉచితంగా వచ్చేదానికి వాల్యూ ఉండదు కదా మరి.
ఉచిత సలహాలు ఇవ్వద్దు అనేది. అందుకే ఇటువంటి కొన్ని అన్నమాట. ఏంటంటే మంచి చేద్దామనుకుంటే చెడే ఎదురవుతుంది అన్నదే వీళ్లకు తెలుస్తుంది. అలాంటి పరిస్థితి ఈ శ్రావణ మాసంలో కన్యా రాశి వాళ్ళకి ప్రతి విషయాలలో కూడాను వీళ్ళు ఏదో మంచి చేద్దాం, మనం ఏదో వాళ్ళ దగ్గర క్రెడిబుల్ కొట్టేద్దాం అంటే మంచి చేసి సహాయం చేసేవాడు కూడా ఉండాలిగా. అలాంటిది మంచి చేసి సహాయం చేద్దాము అని అనుకుంటే అది అవతల వాళ్ళు దాన్ని అపార్థం చేసుకునేటువంటి రోజులు, పరిస్థితులు అంటారు కదా, అటువంటి రోజులు అంటారు కదా, అదే శ్రావణ మాసం. అందుకనేసి ఎవరికి ఎటువంటి సహాయం చేయొద్దు, అటనేసి నష్టం చేయొద్దు. ఏమిటి సహాయం చేయకున్నా పర్వాలేదు,
ఒకళ్ళ కాలు కిందకి లాక్కుండా మనం ఎంతవరకు బతుకుతామో సరిపోతుందంట.
చాలు. మనం వాళ్ళకి సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఏదో ఆ జాలి తెలిసి అభిమానం కొద్దీ, ప్రేమ కొద్దీ ఏదో సాయం చేద్దామని మనం అనుకుంటే అది మనకు రివర్స్ అయిపోతుంది. అందుకనేసి సాయం చేసి కూడా మాట పడడం కన్నా ఎటువంటి సహాయం చేయొద్దు ఎవరికి కూడా. రెండోది అట్లనేసి ఎవరికి ఇబ్బంది పెట్టద్దు. దాన్ని మనకు సేఫ్ అంటే కన్యారాశి వాళ్ళు బాగుండడం కోసం వీళ్ళది ఉన్నదాన్ని పోగొట్టుకోవాల్సిన అవసరమూ లేదు, ఒకరికి సాయం చేసి మాట పడాల్సిన అవసరమూ లేదు. ఈ మాసంలో వీళ్ళు కూడా కొన్ని పనులకి దూరంగా ఉండాలి, కొన్ని పనులకి, కొన్ని వ్యవహారాలకి వెనకుండాలి, అంతే, తప్పదనమాట. ముందుండి ముందు పడి చేయకూడదు. 100% దానివల్ల బాధపడతారు, నష్టపోతారు, అన్ని విధాలా కూడా.
సో ఏదన్నా నేను ఉన్నాను పెద్దరికం తీసుకుని కొన్ని పనులు చేస్తూ ఉంటారు కదా, అలాంటివి పట్టుకుంటే మాత్రం
అన్ని విధాల నష్టమే. ఉన్నది పోగొట్టుకొని తలదిమ్ము పడుతుందన్నమాట. అలాగే ఇదే కాకుండా ఈ రాశి వాళ్ళు నూతన వ్యాపారాలు ఏదైనా చేయకపోవడం చాలా మంచిది. ఉన్న వ్యాపారాన్ని ఎట్లా కాపాడుకోవాలా అన్నది ఆలోచించాలి. కొత్తగా వ్యాపారాలు ఈ మాసంలో పెట్టద్దు. పెట్టాలి అనుకుంటే తర్వాత పెట్టండి. నా దగ్గర డబ్బు ఉంది నేను చేస్తాను అంటే కంపల్సరీగా దాన్ని పోగొట్టుకోవడానికే చేయడం అది అవుతుంది. డబ్బు ఉన్నప్పుడు మనిషికి వెనక ముందు ఆలోచన అవగాహన ఉండదు. ఎవరు చెప్పినా వినరు, ఎందుకంటే ఆల్రెడీ ఉంది కాబట్టి అహంభావం అహంకారం అనుకోవచ్చు. ఆ ఉన్నదాన్ని అంతా తీసుకుపోయి పెట్టేసి మొత్తం పోగొట్టుకోవడమే. ఇలా అవుతుందని నేను అనుకోలేదు అంటాడు తర్వాత. సింపుల్గా ఏంటి, సింపుల్గా నేను బాగుపడదామని చేశా, పోయింది, ఏం చేయమంటావు అంటాడు. అలాంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట. కాబట్టి అందుకనేసి నూతన వ్యాపారాలు చేయొద్దు. ఉన్న వ్యాపారాన్ని ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలనేది మనం చూసుకోవడం. గమ్మన ఖాళీగా కూర్చున్నా పర్వాలేదు, కానీ ఏదన్నా డబ్బు ఎత్తపోయి పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేయడం అనేది ఏంటంటే ఉన్నదాన్ని పోగొట్టుకోవడం, చేతులు కాల్చుకోవడం, ఇలాంటి పనులు చేయకూడదు. చేయకపోయినా ఆ మాసంలో నష్టమేం లేదు, పోతే ఒక నెల గడిచిపోతుంది, తర్వాత టైం కలిసి వస్తుంది, అంతేగాని భయపడాల్సిన అవసరం లేదు. ఉండేది ఉన్నదాన్ని పోగొట్టుకొని బాధపడాల్సిన అవసరం లేదు. అలాగే వివాహ ప్రయత్నాలు ఈ మాసంలో చేయకపోవడం మంచిది. కొత్తగా ప్రయత్నం చేసేవాళ్ళు ఇది శ్రావణ మాసం మంచి మాసమే కదా అనుకుంటే పొరపాటే. వీళ్ళకు బాగలేని టైం కాబట్టి మనము ఆ ప్రయత్నాలు చేసినట్టు అయితే వచ్చే సంబంధం కూడా నెగిటివ్ సంబంధం. నెగిటివ్ అంటే అయిపోవచ్చు టకటక, లేదా మధ్యలోనే ఆగిపోవచ్చు. అంటే మనము నిశ్చయితాంబూలాలు పుచ్చుకొని మళ్ళీ వివాహం జరగకుండానే మధ్యలోనే ఆగిపోవచ్చు. ఇటువంటి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఒకవేళ వివాహమైనా పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అదే ఇల్లు అలగ్గానే పండగ కాదు కదా. అలా ఆ విధంగా ఇంపార్టెంట్ విషయాలు ఈ మాసంలో చేయకపోవడం మంచిది. వీళ్ళు కూడా సంతాన విషయంలో జాగ్రత్త వహించాలి. వీలైనంత వరకు తినే ఫుడ్ని ఎక్కువగా చూసి తినాలి, వెజిటేబుల్ ఎక్కువగా తీసుకోవాలి. రెండోది వచ్చేసి ఈ రాశి వాళ్ళకి భూ వ్యవహారాలందు దూరం ఉండాలి. భూ వ్యవహారాలు అంటే ఇల్లు కొనడాలు కానీ లేదంటే ఇల్లు అమ్మడాలు కానీ నష్టపోయే అవకాశం ఉంది.
అంటే మెయిన్గా ఇక్కడ ప్రలోభాలకు గురి చేసి అక్కడ ఏదో ఉంది ఇక్కడ ఏదో ఉంది అయిన వాళ్ళే మోసం చేసే సందర్భాలు అని కనిపిస్తున్నాయి.
ఇవి 100% అధికంగా ఉన్నాయి. మీరు చెప్పినది, మీరు అడిగింది ఉన్నాయనే మనం చెప్తుంది. ఇంకా ప్రతి విషయం పూర్తిగా చెప్పడం కన్నా ఒక అర్థమయ్యేలాగా కొంతవరకు చెప్పడం మంచిది. ఇప్పుడు భార్య భర్తను మోసం చేస్తుందంటే అది వాళ్ళు కొంతమంది మరీ స్వామి ఎక్కువగా చెప్తున్నాడు అంటారు.
ఎందుకు జరుగుతుంది సమాజంలో గురుగారు? మొన్నే చాలా మంది చంపేసుకుంటున్నారు, నదుల్లో కూడా దోయేసుకుంటున్నారు, బయట ఎన్ని చోట్ల మనం పేపర్స్లో.
అది 100%. కానీ కొంతమంది అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు తప్పు పడతారుగా అలా. అందుకనేసి ఏది ఏమైనా కూడా 100% ఇవి అధికమైనటువంటి నష్టాలు ఉన్నాయి. సొంత అన్నదమ్ముల మధ్య మోసాలు ఉన్నాయి. తల్లిని బిడ్డే మోసం చేసే ఈ రాశిలో వాళ్ళకి ఇప్పుడు, లేదంటే బిడ్డే తల్లికి మోసం చేయడము, తల్లి పిల్లలకి మోసం చేయడము, ఇలాంటివన్నీ కూడా అధికంగా ఈ మాసంలో ఏదో ఒక నష్టాలు అయితే జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. అందుకనేసే ప్రతి విషయాల్లో కూడా జాగ్రత్తగా నడుచుకోవాలి, జాగ్రత్తగా నడుచుకోవాలి. ఉద్యోగాలు కూడా ఉన్న ఉద్యోగాలు పోగొట్టుకునే అవకాశం ఉంది. అందుకనేసి ఉద్యోగంలో భయము భక్తితో ఆ ఉద్యోగాన్ని కాపాడుకోవాలి. అంటే ప్రతిరోజు కాదు, కానీ ఈ మాసంలో బాగలేదు కాబట్టి మన నడక మన మాటను బట్టి కూడా అవతల వాళ్ళకి కోపం వచ్చేసి ఉన్న ఉద్యోగాన్ని బీకే అవకాశం ఉంది. అందుకనేసి ప్రతి విషయాల్లో కూడా వీళ్ళు కూడా మౌనంగా కష్టపడాలి. అదేం జీవితాంతం కష్టపడరు. ప్రస్తుతానికి అయితే మనం కొంత తప్పదు, బాగలేని రోజుల్లో కష్టే ఫలి, కష్టే మనం కష్టపడిన దానికి ఫలితం అనేది తర్వాత అయినా ఉంటుంది.
ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది?
ఆరోగ్య పరిస్థితి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకి అబార్షన్లు జరిగే అవకాశం ఉంది, సంతాన నష్టం జరిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చర్మ వ్యాధులు అధికంగా వచ్చే అవకాశం ఉంది. నరాలకు సంబంధించినటువంటి బలహీనతమైనటువంటి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఇటువంటి అనారోగ్య సమస్యలు అధికంగా ఉన్నాయి. కాబట్టి దానికి ఏంటంటే మనం తినే భోజనాల్లో జాగ్రత్తగా మనము ఏది తినాలి ఏది తినకూడదు అనేది కూడా వాళ్ళు పాటించాలి, ఆచరించాలి. తర్వాత ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి వారాలలో శనివారం రోజు కలిసి రాదు. ఇంపార్టెంట్ పనులు ముఖ్యమైనటువంటి విషయాలలో శనివారం రోజు చేయకూడదు. మిగతా వారాలన్నీ కూడా బాగానే ఉంటాయి, కలిసి వస్తాయి. శనివారం ఒకటి ఘాతువారము కన్యారాశి వాళ్ళకి. అలాగే మాసాలలోకి వచ్చేటప్పటికి ఈ శ్రావణ మాసమే వీళ్ళకు కలిసి రాదు. ఇక్కడ వాళ్ళ యొక్క రాశి ఫలాల్లో గ్రహస్థానాలను బట్టి బాగలేదు. రెండోది శ్రావణ మాసం అనేది కూడా నెగటివ్ మాసం. ఇప్పుడే కాదు, ఈ సంవత్సరమే కాదు, ఏ సంవత్సరమైనా కూడా కన్యా రాశి వాళ్ళు శ్రావణ మాసం ముఖ్యమైనటువంటి పనులు చేయకూడదు, కలిసి రాదు. తర్వాత నక్షత్రాల్లో చూసుకుంటే శ్రవణ నక్షత్రం గల వాళ్ళతోనూ ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. ఏది కన్యా రాశి వాళ్ళు.
ఈ యొక్క శ్రవణ నక్షత్ర జాతకులతోటి లైఫ్ పార్ట్నర్షిప్ కానీ బిజినెస్ పార్ట్నర్షిప్ కానీ ఇటువంటివి ఏవి చేయకూడదు, కలిసి రాదు, వాళ్ళ వల్ల నష్టమే జరుగుతుంది. కాబట్టి వాళ్ళతో దూరం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇదే కాకుండా ఈ యొక్క కన్యారాశి వాళ్ళు మీన లగ్నంలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. ఇది అశుభ సమయం, బ్యాడ్ టైం అంటారు. మిగతా లగ్నాలన్నీ కూడా వీళ్ళకు కలిసి వచ్చేటువంటి శుభ లగ్నాలే. ఒక మీన లగ్నం తప్ప మిగతా ముహూర్తాలన్నీ కూడా అదృష్టప్రదమైనటువంటి ముహూర్తాలే. ఏదైనా సరే ఇంపార్టెంట్ పనులు ఈ మీన లగ్నంలో మాత్రమే చెయ్యొద్దు. దీన్ని ఘాతు లగ్నం వీళ్ళకి. ఆ టైం అనేది మనము చూసుకొని ఏదైనా చేసుకోవాలి. పెళ్ళిళ్ళు కానీ, లేదా చిన్న వ్యాపారాలు పెద్ద వ్యాపారాలు కానీ, దూరదేశ ప్రయాణం చేసి సాగించే టైం కానీ, ఇటువంటివన్నీ కూడా మనము ఇంపార్టెంట్ విషయాలకి టైం అనేది చూసుకోవాలి. అది గుడ్ టైమా బ్యాడ్ టైం అనేది చూసుకొని నడుచుకోవాలి. ఈ కన్యారాశి వాళ్ళు మీన లగ్నం మాత్రమే అశుభ సమయం కాబట్టి దాన్ని అవాయిడ్ చేసి మిగతా టైమింగ్లో ఏ పనైనా చేసుకోవచ్చు, కలిసి వస్తుంది.
చాలా వరకు ప్రతికూల పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అవును,
సో మరి వీటిని అధిగమించి ముందుకెళ్ళాలంటే చాలా వరకు ధైర్యం కావాలి, మనోధైర్యం కావాలి.
కావాలి.
మరి దీనికన్నా పరిష్కార మార్గాన్ని తెలియజేయండి.
అవును అవును, చాలా మంచి పరిష్కార మార్గం కూడా తెలియచేద్దాం. కన్యా రాశి వాళ్ళకి ఈ శ్రావణ మాసం బాగలేదు కాబట్టి వీళ్ళు సర్పాలకు సంబంధించి వీళ్ళు ఏదైనా చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ మాసం అంతా కూడా విశేషమైనటువంటి శుభమాసం, సర్వకార్యాలకు చాలా శుభప్రదమైనటువంటి మాసం. అయితే కన్యా రాశి వాళ్ళకి అన్ని విధాలా కూడా కలిసి రావడం కొరకు, అన్ని విధాల అభివృద్ధి చెందడం కొరకు ఈ రాశి వాళ్ళు జంట నాగులు ఉంటారు కదా, జంట నాగులకి ఒక ఆవు పాలని ఒక హాఫ్ లీటర్ కానీ లీటర్ కానీ పాలను తీసుకొని అందులో పసుపు బాగా వేసి బాగా కలిపి ఆ పాలు పసుపుతోటి అభిషేకం చేయాలి. వీళ్ళే స్వయంగా అభిషేకం చేయాలి. ఆ అభిషేకం చేసేటప్పుడు వీళ్లకు సర్వకార్య సిద్ధి అనేది కన్నా కూడా ముఖ్యంగా చెప్పాలంటే ఆరోగ్యంగా ఇంపార్టెంట్గా కన్యారాశి వాళ్ళు బాగుండాలి. అందుకనేసి ఈ రాశి వాళ్ళు ఓం తక్షకాయ విద్మహే మమ ఆరోగ్యప్రదాయ ధీమహి తన్నో జ్యేష్ఠమాసాదీప ప్రచోదయాత్ అని ఈ మంత్రాన్ని పఠించుకుంటూ ఆ మంత్రాన్ని జపిస్తూ వీళ్ళు ఆ పాలు పసుపు కలిపి అభిషేకం చేసినట్టయితే స్వయంగా అత్యంత శుభప్రదమైనటువంటి అభిషేకం ఇది. అత్యంత అభిషేకం, సర్పాభిషేకం. ఏమిటి? సర్పాభిషేకం. ఆ అభిషేకం చేయడం వల్ల ఆ శరీర ఆ యొక్క సర్ప శిలకి ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహానికి ఎక్కడా కూడా తెర లేకుండా, గ్యాప్ పోకుండా పూర్తిగా సంపూర్ణంగా విగ్రహానికి అభిషేకం చేసినట్టయితే వీళ్ళకు కూడా శరీరంలో అవయవాలన్నీ కూడాను ప్రతి పార్టు, ప్రతి భాగాలు, అంగాంగాలన్నీ కూడా అద్భుతంగా సంపూర్ణంగా ఆరోగ్యంగా కోలుకుంటాయి. దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి వాళ్ళు ఆరోగ్య సమస్యలతో, అనేకమైనటువంటి నరాల బలహీనతతో బాధపడుతున్న వాళ్ళు, చర్మ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు, ఇలా అనేక రకాలుగా బాధపడుతూ ఉన్నవాళ్ళు, బాధిస్తున్నటువంటి వాళ్ళు సర్పదోషం ఉంది కాబట్టి అందుకనేసి ఈ శ్రావణ మాసంలో పాలను పసుపును బాగా కలిపి ఆ అభిషేకం అనేది 15 రోజులు చేయాలి. ఇది ఎప్పుడు చేయాలి అంటే ఓన్లీ ఉదయం 4 గంటల నుంచి 11 గంటల లోపే చేయాలి. ఉదయం 4 గంటల నుండి ఎవరికి ఎవరికి ఎలా వీలైతే, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పనులు ఉంటాయి కాబట్టి, జాబులు ఎవరెవరు పని చేసుకునే వాళ్ళు, వాళ్ళ టైమింగ్ అనేది కూడా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి ఈ 15 రోజులు చేయాలి కంపల్సరీగా. చేసినట్టయితే అలా చేయండి. చేస్తే ఆ తర్వాత వాళ్ళకు జరిగేటువంటి శుభ పరిణామాలు ఏమిటో మనకు కామెంట్ రూపంలో కూడా తెలియచేయచ్చు. తర్వాత ఏం జరిగింది అన్నది కూడా వాళ్ళు తెలియచేయచ్చు. మనం చెప్పడం కన్నా వాళ్ళకు జరిగింది వాళ్ళు మనకు కామెంట్ సెక్షన్లో తెలియచేస్తే మనకు కూడా అర్థమవుతుంది. అది మనకు తెలుసు, కాకపోతే వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్, నమ్మకం, నమ్మకమే జీవితం. ఇక్కడ ప్రేమతో భక్తితో ఇలా చేసినట్టయితే ఆరోగ్యపరమైన విషయమే కాదులేండి, వాళ్ళ జీవితంలో అన్నీ కూడా శుభాలే, అన్నీ కూడా శుభాలే, 100% జరుగుతుంది. ఇది చేసి తీరండి. అమావాస్య అయిపోయినాక మరుసటి రోజు నుంచి పౌర్ణమి రోజు వరకు కూడా చేయాలి. చేసినట్టయితే ఆ మాసమే కాదు, ఈ శ్రావణ మాసమే కాదు, ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళు అధికమైనటువంటి ధనయోగంతోనూ సంపూర్ణమైన ఆరోగ్యంతోనూ అలాగే వాళ్ళు సర్వసకల సుఖాలను కూడా అనుభవిస్తారు. ఈ సంవత్సరం అంతా కూడా సర్వసకల సుఖాలను అనుభవిస్తారు. 100% జరుగుతుంది.
సో ఓవరాల్ ఈ కన్యా రాశి వాళ్ళందరూ కూడా ఈ శ్రావణ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.